అందరికీ నమస్కారం అండి. సంధ్యా సమయము అంటే సూర్యుడు అస్తమించే సమయము. సాయంత్రము ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్య ఉన్న సమయాన్ని సంధ్యా సమయము అంటారు. ఈ సంధ్యా సమయంలో లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుందని, అలాగే పార్వతీ పరమేశ్వరులు కూడా భూలోకంలో సంచరిస్తూ ఉంటారని మన పెద్దలు చెప్తుంటారు. ఈ సమయంలో కనుక మనం కొన్ని పనులు చేసినట్లయితే లక్ష్మీదేవి మన ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. సాయంత్ర సమయంలో మనము ఏ పనులు చేయొచ్చో ఏ పనులు చేయకూడదో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా సాయంత్రం ఆరు తర్వాత మనం ఏ పనులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాము. ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవి యొక్క కటాక్షము ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అయితే సాయంత్రకాల సమయంలో మనము తెలిసి కానీ తెలియక కానీ కొన్ని పొరపాట్లు చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షము మన మీద నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. సాయంత్రము ఆరు దాటిన తర్వాత సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్డు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటికి కొని తెచ్చుకోకూడదు. ఇవన్నీ కూడా శనిస్థానాలుగా చెప్పబడుతున్నాయి. ఈ వస్తువులను కనుక కొనుగోలు చేసినట్లయితే వీటితో పాటు శని కూడా మన వెంటే వస్తుంది. సాయంత్ర సమయంలో పెరుగు, ఊరగాయలు, మిరప్పొడి మొదలైనవన్నీ కూడా ఎవరికి అప్పుగా కానీ దానంగా కానీ ఇవ్వకూడదు. కొంతమంది జుట్టు, గొళ్ళు మొదలైనవి కత్తిరించుకొని బయటపడేస్తూ ఉంటారు. ఎలాంటి పరిస్థితిలో కూడా సంధ్యా సమయంలో జుట్టు, గొళ్ళు కత్తిరించి బయటపడేయకూడదు. సూర్యాస్తమయం తర్వాత ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చినట్లయితే అది తిరిగి రాదు అంటారు. అందువలన పొరపాటున కూడా డబ్బును సాయంత్ర సమయంలో అప్పుగా ఇవ్వకూడదు. సూర్యాస్తమయం తర్వాత డబ్బు అప్పుగా ఇచ్చినట్లయితే ఇక తిరిగి రాదు. చెట్లు, మొక్కలను దేవుని యొక్క రూపాలుగా భావిస్తారు. సాయంత్ర సమయంలో మొక్కలు విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. అందువలన ఆ సమయంలో మొక్కలను తాకటము, మొక్కలకు నీళ్లు పోయటము, మొక్కల నుంచి పువ్వులు కోయటము మొదలైన ఏ పనులు కూడా చేయకూడదు. ప్రతిరోజు తులసి చెట్టును పూజించినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అయితే సాయంత్ర సమయంలో మాత్రము ఎట్టి పరిస్థితుల్లో తులసి చెట్టును తాకకూడదు. తులసి చెట్టుకు నీళ్లు పోయకూడదు. ఒకవేళ గనక అలా చేసినట్లయితే అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. సాయంత్ర సమయంలో ఆహారాన్ని కనుక వృధా చేసినట్లయితే లక్ష్మీదేవికి అసలు నచ్చదు. సూర్యాస్తమయం తర్వాత మాంసాహారం తినటం మానుకోవాలి. ఇది లక్ష్మీదేవికి చాలా అసంతృప్తికి గురిచేస్తుంది. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో గొడవలు కనుక జరిగినట్లయితే ఆ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. ఎట్టి పరిస్థితిలో కూడా సాయంత్ర సమయంలో ఇంటి ప్రధాన తలుపులను మూసివేయకూడదు. సాయంత్రం కాగానే ఇంటి ప్రధాన ద్వారాన్ని తెరిచి ఉంచాలి. ఎందుకంటే సంపదను ప్రసాదించే లక్ష్మీదేవి ఆ ద్వారం ద్వారానే ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అదే సమయంలో వెనకవైపు ఉన్న ద్వారాన్ని మూసివేయాలి. ఎందుకంటే వెనకవైపు ఉన్న ద్వారం నుంచి దరిద్రదేవత ఇంట్లో ప్రవేశిస్తుంది.
ఎవరైనా పేదవారు మీ ఇంటికి వచ్చి ఏదైనా కావాలని అడిగినట్లయితే సాయంత్రం తర్వాత ఎట్టి పరిస్థితిలో కూడా ఖాళీ చేతులతో పంపకూడదు. మీ శక్తి సామర్థ్యాలను బట్టి వాళ్లకు ఏదో ఒకటి ఇచ్చి పంపాలి. సూర్యాస్తమయ సమయంలో ఎప్పుడూ కూడా నిద్రపోకూడదు. వృద్ధులు, ఆరోగ్యం బాగలేని వారు, చిన్నపిల్లలు మాత్రమే సంధ్యా సమయంలో నిద్రపోవచ్చు. మిగిలిన వారు ఆ సమయంలో కనుక నిద్రపోయినట్లయితే అనేక చెడ్డ ఫలితాలు కలుగుతాయి. సాయంత్రం పూజ చేసే సమయంలో పూజా గదిలో వెంట్రుకలు పడకుండా చూసుకోవాలి. లేదంటే దేవతలకు మనం పెట్టే నైవేద్యము చేరదు. సాయంత్రం సమయంలో ఎవరైనా పాలు పెరుగు అడగడానికి వచ్చినట్లయితే అవి వారికి ఇవ్వకూడదు. పెరుగు చంద్రుడిని, పాలు లక్ష్మీదేవిని సూచిస్తాయి. ఇంటి ప్రవేశద్వారం దగ్గర గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించేది ఆ మార్గం ద్వారానే. అందువలన ఎప్పుడూ గుమ్మం పైన కూర్చోకూడదు. ముఖ్యంగా సాయంత్రం సమయంలో గుమ్మం మీద అసలు కూర్చోకూడదు. సూర్యాస్తమయం తర్వాత బట్టలు ఉతకటం మంచిది కాదు. అలా బట్టలు ఉతకటము అశుభంగా పరిగణిస్తారు. సూర్యాస్తమయం తర్వాత బట్టలు ఉతకటము, ఆరబెట్టటము ప్రతికూల శక్తి వాటి ద్వారా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. సాయంత్రం సమయంలో ఎవరైనా ఇంటికి వస్తున్నప్పుడు ఇంట్లో ఉన్న పిల్లలకు ఏదైనా తినటానికి తీసుకుని రావాలి. ఖాళీ చేతులతో ఇంటికి రాకూడదు. సూర్యాస్తమయ సమయంలో ఎప్పుడూ కూడా ఇల్లు ఊడ్చకూడదు. సాయంత్రం సమయంలో ఇల్లు ఊడ్చి చెత్తను కనుక బయటపడేసినట్లయితే ఆ చెత్తతో పాటు లక్ష్మీదేవి కూడా బయటికి వెళ్ళిపోతుంది. అలాగే చీకటి పడిన తర్వాత కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో చెత్తను బయట పడేయకూడదు. తప్పనిసరి పరిస్థితుల్లో ఇల్లు కసువు జిమ్మాల్సి వచ్చినట్లయితే చెత్తను మాత్రము బయటపడేయకుండా ఇంట్లో ఒక మూల ఉంచి మర్నాడు బయటపడేయాలి. సూర్యాస్తమయం తర్వాత పసుపుని ఎవరికీ కూడా దానం చేయకూడదు. ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టము. ఉప్పును రాత్రిపూట ఒక చిన్న చిన్న పొట్లాలుగా కట్టి మన ఇంట్లో ఒక మూల ఉంచాలి. మర్నాడు ఉదయము ఆ ఉప్పు పొట్లాలను తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయాలి. ఇలా కనుక చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే వారానికి ఒకసారి ఇల్లు శుభ్రం చేసుకునే సమయంలో బకెట్ నీళ్లలో కొద్దిగా రాళ్ల ఉప్పు, కొద్దిగా పసుపు వేసి ఇల్లు తుడిచినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. సాయంత్రం నిద్రపోయే ముందు వంట పాత్రలు, వంటగది, స్టవ్ను ఖచ్చితంగా శుభ్రం చేయాలి. అలా చేసిన తర్వాతనే నిద్రపోవాలి. సాయంత్రం సమయంలో ఇంట్లో ఉన్న స్త్రీలు జుట్టు విరగబోసుకుని తిరగకూడదు. అలా గనక తిరిగినట్లయితే బయట ఉన్న ప్రతికూల శక్తులు ఇంట్లో ప్రవేశించే అవకాశం ఉంటుంది. సూర్యాస్తమయం తర్వాత రావి చెట్టు కింద నాలుగు ముఖాల దీపం వెలిగించటం వల్ల సంపద పెరుగుతుంది. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఆదివారం సాయంత్రము ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఆవునేతితో దీపాలను వెలిగించాలి. ఇలా గనక చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.